ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్ రంగాల్లో ప్రపంచానికి అత్యంత నైపుణ్యమున్న మానవ వనరులను రాష్ట్రం నుంచి అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. రాష్ట్రంలో ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటుకు ఆస్ట్రేలియాలోని డికన్ యూనివర్సిటీ ముందుకొచ్చింది. సచివాలయంలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో డికన్ యూనివర్సిటీ వీసీ ఇయాన్ మార్టిన్, రాష్ట్ర IT శాఖ deputy secretary Bhavesh Mishra letter of ఇంటెంట్పై సంతకాలు చేశారు. అంతర్జాతీయ భాగస్వామ్యాల ద్వారా ఏఐ రంగంలో తెలంగాణను గ్లోబల్ లీడర్గా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ సంకల్పమని శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఏఐలో నూతన ఆవిష్కరణలు, నైపుణ్యాభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతోనే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటుకు డికన్ యూనివర్సిటీతో ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. Deakin Varsity Centre of Excellence, Young Indian Skill University సంయుక్తంగా ప్రస్తుత మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఏఐ కోర్సులకు రూపకల్పన చేసి యువతకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన శిక్షణ ఇస్తాయని తెలిపారు. ఏఐ స్టార్టప్ సంస్థలు అంతర్జాతీయ మార్కెట్లో తెలంగాణ బ్రాండును మరింత విశ్వవ్యాప్తం చేసేలా ఆస్ట్రేలియా నిపుణులు మార్గదర్శకత్వం చేస్తామని శ్రీధర్ బాబు వివరించారు.